ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో పేరుకుపోయిన సమస్యల పరిష్కారాల కోసం బీజేపీ ఈ రోజు మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం చేపట్టారు. భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల పట్టణ శాఖ ఆధ్వర్యంలో సిరిసిల్ల పట్టణ పురపాలక సంఘం కార్యాలయం ఎదుట బైఠాయించి ధర్నా చేపట్టారు. మున్సిపల్ పరంగా ప్రజలు ఎదుర్కొంటున్న తాగునీటి సరఫరా, శానిటేషన్ విషయంలో మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ కార్యాలయం ఎదుట బైఠాయించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు దుమ్మాల శ్రీకాంత్ మాట్లాడుతూ సిరిసిల్లలో మంచినీటి సమస్య రోజురోజుకి తీవ్రమవుతోందని అన్నారు. ఇప్పటికే పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా స్పందన కరువైందంటున్నారు. పన్నులు కట్టే ప్రజలకు కనీసంగా తాగునీరు ఇవ్వలేని మున్సిపాలిటీకి పాలన చేసే నైతిక హక్కు లేదని అన్నారు. వెంటనే మున్సిపల్ భగీరథ తాగునీటి సరఫరాను అంతరాయం లేకుండా పునరుద్ధరించాలి. అలాగే పట్టణంలోని ప్రతి వార్డులో పారిశుద్ధ్య కార్యక్రమాలు క్రమం తప్పకుండా సమర్థవంతంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. ప్రధాన మురికి కాలువలో చెత్తా చెదారం తొలగించకపోవడంతో నీరు నిలిచి ప్రజలు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ అధికారులు స్పందించి సమస్యల పరిష్కారానికి చొరవ చూపుకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని దుమాల శ్రీకాంత్ హెచ్చరించారు. ఈ కార్యక్రమం జ్ఞాన రాంప్రసాద్, మెరుగు శ్రీనివాస్, కొండా నరేష్, మోరా శ్రీహరి, పల్లికొండ నరసయ్య, కామోజ శ్రీధర్, అంకారపు రాజు, చొప్పదండి శ్రీనివాస్, మోర రవి, కొడం రవి, సోరం వినయ్, సిద్ధి దేవరాజు, ఇంజుపూరి మురళీకృష్ణ, గాలి శ్రీనివాస్, ఊరగొండ రాజు, కొండ ప్రతాప్, రమేష్, సుంకరి బాలకిషన్, బండారు వెంకటేశ్వర్లు, జంపారాజు, దేవరాజు, వర్ణాలు శేఖర్బాబు, వెలిసాల అభిరామారావు, కనకయ్య, మహిళా నాయకురాలు వేముల వైశాలి, కమటం మంజుల, మల్లీశ్వరి, లత, వనిత తదితరులు పాల్గొన్నారు.
పారిశుద్ధ సమస్య పరిష్కరించిన కమిషనర్, పారిశుద్ధ కమి- పారిశుద్ధ వెంటనే కమిషనర్, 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, కమిషనర్, కమిషనర్, కమిషనర్ గారు వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, రావాలమ్మా రావాలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కమిషనర్, నీటి బిందెలు చూసి పారిపోయిన కమిషనర్, నీటి బిందెలు చూసి పారిపోయిన కమిషనర్ వెంటనే, నీటి సమస్య వెంటనే, తాగునీటి సమస్య వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కలెక్టర్ గారు వెంటనే, జిల్లా కలెక్టర్ గారు వెంటనే, జిల్లా కలెక్టర్ గారు వెంటనే. తాగునీటి సమస్య వెంటనే, తాగునీటి సమస్య వెంటనే, పారిశుద్ధ సమస్య వెంటనే. కమిషనర్ రావాలి, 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 కమిషనర్ రావాలి, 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 కమిషనర్ రావాలి, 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 కమిషనర్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రావాలి, రావాలి.
డ్రైనేజ్ లో తీసినటువంటి చెత్త పదిహేను రోజుల దాకా అక్కడే ఉంటుంది, ట్రాక్టర్లు రావట్లేదు. ఆ విషయం తీసుకొచ్చింది శ్రీనగర్ కాలనీలో ఉన్నారు. ఇవన్నీ అయితే మీ దృష్టికి వచ్చింది. ఈ నీళ్ళది మాత్రం ఇప్పటికీ రెండు నెలలు జరుగుతుంది. సరే, మిషన్ భగీరథ ఒప్పుకుందాం సార్, అది కూడా పదిహేను రోజులు అవుతుంది. ఈ ఎమర్జెన్సీ దాన్ని ఒకటి ఎక్స్ట్రా పెట్టుకుంటారా మీరు? అది కొత్త వాళ్ళు కూడా రావట్లేదు, పది సార్లు ఫోన్ చేసినా రావట్లేదు. చెత్త చెదారం ఎంతగానో పెరిగింది. శ్రీనగర్ కాలనీలో కొండ చిలువలు కూడా వచ్చినాయి. సిరిసిల్ల పట్టణంలో సిరిసిల్ల మున్సిపాలిటీ కుంటుపట్టింది. వాస్తవానికి గత రెండు నెలల నుండి ప్రధానమైనటువంటి నీటి సమస్య, నీటి ఎద్దడిని సిరిసిల్ల ప్రజలు అత్యంత దయనీయ పరిస్థితుల్లో ఎదుర్కొంటారు. అంతేకాదు, ప్రధానంగా రెండు ప్రధానమైనటువంటి మురికి కాలువలు ఉన్నవి. వాటిలో పూడికతీత ఇప్పటి వరకు జరగలేదు. సంవత్సరంలో రెండు సార్లు జరగాల్సింది సంవత్సరంలో ఒక్కసారి కూడా జరగలేదు. అంతేకాదు, ప్రతి డ్రైనేజ్లో దాంట్లో ఉన్నటువంటి పుడికను తీస్తుర్రు, అక్కడే కుప్పల్లాగా పెడుతుర్రు. పదిహేను ఇరవై రోజులైనా కానీ ట్రాక్టర్ రావడం లేదు, ఎత్తడం లేదు. రోడ్ల శుభ్రత లేదు, వీధి దీపాల వెలుగు లేదు. ఇంత దారుణంగా కుంటు పట్టినటువంటి సిరిసిల్ల పట్టణ మున్సిపాలిటీని ఒక్కసారి కనువిప్పు చేయాలి అధికారులకనే ఉద్దేశంతో ఈరోజు సిరిసిల్ల పట్టణ బీజేపీ తరఫున ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. అంతేకాదు, కమిషనర్ గారు ఇప్పుడే వచ్చి హామీ ఇవ్వడం జరిగింది, రెండు రోజులలో నీటి సమస్య తీర్చుతామని. అలాంటి నీటి సమస్య రెండు రోజుల్లో తీర్చకపోతే ఇంకా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించడం జరిగింది. అంతేకాదు, వీధి దీపాలు మాత్రం ప్రతి వీధిలో ఈ రోజు రాత్రి నుండే వెలగాలని చెప్పడం జరిగింది. ఈ రోజు నుండే పారిశుద్ధ్య కార్మికులు ప్రతి గల్లీలో, ప్రతి వీధిలో ఎక్కడ చూసినా అద్దంలాగా వీధులు ఉండాలని హెచ్చరించడం జరిగింది.
అంతేకాదు, ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య వచ్చినా కానీ మీ మీ పరిధిలో ఉన్నటువంటి అక్కడ జవాన్లను కావచ్చు, వార్డుకు వచ్చేటువంటి మున్సిపాలిటీ వాళ్ళని కావచ్చు, ఖచ్చితంగా ప్రజలందరూ మీ సమస్యలను తెలియజేయాలి. వారు తెలియజేసినాక తీర్చలేని స్థితిలో మా భారతీయ జనతా పార్టీ వాళ్ళం మీకు అండగా ఉంటాం. వచ్చి మీకోసం పోరాటానికి సిద్ధమే. ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రజల వెంట భారతీయ జనతా పార్టీ ఉంటుంది. అంతేకాదు, ప్రతిరోజు ఇప్పటికీ ఇంటింటికి ఒక పది సార్ల టాక్స్ వసూలుకు తిరిగినటువంటి ఈ అధికారులు సమస్యలు, ప్రజల సమస్యలు మాత్రం పట్టించుకునే పాపాన లేడు. అందుకే ఈరోజు మేము రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ఇప్పుడు మేము చెప్పినటువంటి డిమాండ్లు మాకు కమిషనర్ గారు గారు ఇచ్చినటువంటి హామీని మాత్రం త్వరలో తొందరలో అతి తొందరలో కానీ తీర్చలేని ఎడల మళ్ళీ మేము ఈ మున్సిపల్ను ముట్టడిస్తూ ప్రజా సమస్యలకై కొట్లాడతామని మరొక్కసారి తెలియజేసుకుంటూ.
గంభీరావుపేట సర్పంచ్ మల్లుగారి పద్మా నర్సయ్యకు వచ్చిన మెజార్టీ వారి సేవ నిరతిని చాటి చెప్పిందని సీనియర్ జర్నలిస్ట్ బండారి బాలరెడ్డి పేర్కొన్నారు. గంభీరావుపేట మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా మల్లుగారి పద్మా నర్సయ్య తెలంగాణ రాష్ట్రంలోనే రెండు వేల ఐదు వందల అత్యధిక మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా సీనియర్ జర్నలిస్ట్ బండారి బాలరెడ్డి, ఎల్లారెడ్డిపేట మండల మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు నందకిషన్, కార్యదర్శి మేగి నర్సయ్య, సీనియర్ ఆర్ఎంపీ వైద్యులు వనం ఎల్లయ్య శాలువలు కప్పి పుష్పగుచ్చాలిచ్చి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్ట్ బండారి బాలరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలోని రెండు వేల ఐదు వందల మెజార్టీతో మల్లిగారి పద్మ నర్సయ్య గెలుపొంది రికార్డు సాధించారని, ఆయన నిరుపేద కుటుంబంలో పుట్టి కష్టపడి ఉన్నత చదువులు చదువుకుని స్థానికంగా ఉండి విద్యా సంస్థలు స్థాపించి ఎంతో మందిని విద్యావంతులుగా తీర్చిదిద్దారని అన్నారు. ఎస్ఎస్సి, ఇంటర్, డిగ్రీ వరకు నిరుపేద విద్యార్థులకు ఉచితంగా ట్యూషన్ చెప్పారని, అదేవిధంగా మండల కేంద్రంలో తన సొంత ఖర్చులతో వృద్ధుల అనాథ ఆశ్రమం నెలకొల్పి ఎంతో మందికి సేవలు అందిస్తున్నారని, ఆయన సేవలను గంభీరావుపేట మండల ప్రజలతో పాటు మేజర్ గ్రామ పంచాయతీ ప్రజలు గుర్తించి సర్పంచ్ ఎన్నికలు భారీ మెజార్టీతో సర్పంచ్గా గెలిపించారని అన్నారు. ప్రత్యర్థి పార్టీల వారు లక్షలు వెచ్చించిన ప్రజలు వారిని పక్కన పెట్టి పద్మను గెలిపించారంటే వారి సేవా నిరతి అనేది ఎంత గొప్పదో వారికి వచ్చిన మెజార్టీ చెప్పకనే చెబుతోందన్నారు.
మళ్ళీ ఒకసారి అమ్మ. మీరు మీరు ఉన్నారు, మీరు ఉంటే అదే.
ఓకే.
లేడు. దగ్గర మీరు కూడా ఆపండి, చంపండి.
ఇయ్యాలి.
రైట్, ఇది చూడండి ఇక.
సరే, ఇదే వస్తుంది.
ఇప్పుడే.
ఇష్టమైన లడ్డు తెచ్చు.
మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ సాధించినటువంటి మల్లుగారి పద్మక్క మరియు నర్సగౌడ్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఏకపక్షంగా ప్రజలు మరి సారు గారి సేవలను గుర్తించి ఆయన ఉప చాలా కష్టాలతో విద్యను అభ్యసించి ఆ తర్వాత తన కష్టాలు ఇతరులకు రావద్దనే ఉద్దేశం మీద ఇంటర్ స్థాయిలో, డిగ్రీ స్థాయిలో ట్యూ ఉచితంగా ట్యూషన్లు చెప్పి మంచి పేరు సంపాదించడమే కాకుండా మరి గంభీరావుపేట మండల కేంద్రంలో అనాథ వృద్ధుల ఆశ్రమం ఏర్పాటు చేసి మరి అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆయన సేవలను గుర్తించి ఈ గంభీరావుపేట మండల ప్రజలే కానీ, మేజర్ గ్రామ పంచాయతీ ప్రజలే కానీ తన సేవలను గుర్తించి ఆయనకు మరి ఎన్నో లక్షలు కోట్లు ఖర్చు పెట్టినటువంటి వ్యక్తులను పక్కన పెట్టి సారు గారి సేవలను గుర్తించి పద్మక్కను కానీ నర్స నర్సయ్య సార్ని కానీ గుర్తిస్తున్నారంటే చాలా గొప్ప విషయం ఇది. రాష్ట్రంలో కాకుండా ఇంకా ఇత మన ప్రాంతానికి చెందిన ప్రా వారు అమెరికాలో ఉండి కూడా సారుకు సారు గెలుపును ప్రశంసిస్తున్నారు. చాలా గొప్ప విషయం ఇది. ఒక నయా పైసా పెట్టకుండా కూడా ప్రజలు ఆయన సేవలను గౌరవించి ఆయన అత్యధిక మెజార్టీ సాధించిండు. మరి ఆ మెజార్టీని అందరూ ఆదర్శంగా తీసుకొని ఎట్లా సారు ఎట్లా గెలుస్తున్నాడు ఏం కథ అనేది ఆలోచన చేస్తున్నారు. అటువంటి ఆదర్ ఆదర్శవంత దంపతులు పద్మక్క మరియు నరసయ్య సార్ గారు. మరి ప్రజలు ఏ నమ్మకంతోనైతే తనను గెలిపించిండ్రో ఆ నమ్మకంతో ప్రజలకు సేవలు ఇంకా మరిన్ని సేవలు అందించాలని చెప్పి సారుకు మరోసారి నరసయ్య సార్ గారు కానీ పద్మక్కకు కానీ ధన్యవాదాలు.
గంభీరావుపేట ఆదర్శ ఆటో అసోసియేషన్ తరపున మా కొత్తగా ఎన్నికైన గంభీరావుపేట సర్పంచ్ మల్లుగారి పద్మ నర్సగౌడ్ గారికి ఇవాళ మా ఆటో యూనియన్ సభ్యుల తరపు నుంచి యూనియన్ సభ్యుల తరపు నుంచి ఇవాళ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. ఎందుకంటే మా గంభీరావుపేట ఆశాజ్యోతి మా యొక్క నల్ మల్లుగా నర్సయ్య సార్ గారు సర్పంచ్ మేడం అయింది కాబట్టి మేము కోటి కోటి ఆశలతోని ఇవాళ మేము అందరము ఎదురు చూసి ఎదురు చూసి ఇవాళ ఎన్నుకో ఎన్నుకో ఎన్నుకున్నాము. కాబట్టి సార్ మీద ఆశలు పెట్టుకొని ఈ గంభీరావుపేటను ముందుకు సాగిస్తారు అని, దీనికి అభివృద్ధి బాట బాటలో నడిపిస్తారని, మరియు దాంతోపాటు మా యొక్క బతుకులు ఈ ఈ సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి సార్ మా ఆటో బతుకులు కూడా అధోమానంలో ఉన్నాయి, మమ్మల్ని కూడా ఆదుకుంటాడని సార్ మీద ఆశ పెట్టుకుంటున్నాము. అదేవిధంగా ఈ మా అదృష్టం మాకు ఇవాళ మళ్ళీ మళ్ళీ మా పద్మ పద్మ మేడం సర్పంచ్ అయింది కాబట్టి మాకు ఇంత యూనియన్కు కూడా యాడన్నా ఇంత ఆశ్రయమం, ఒక చిన్న కుటీరం లెక్క మా సంఘం పెట్టుకోవటానికి కూడా మేము ఆశిస్తున్నాము. సార్ ముఖంగా సార్ కూడా ఉన్నారు, మేము ఇదే ఆశిస్తున్నాము. ఇంతటితో ముగిస్తున్నాం.
శ్రీత గౌరవనీయులైన మా మల్లిగారి పద్మ సార్ మరియు నర్సు సార్ గారికి ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా వికలాంగులకు ఎండుదండగా ఉంటూ ఇప్పటి నుండి కాదు మొదటి నుండి కూడా మమ్మల్ని ముందుకు కొనసాగించి నడిపించినటువంటి ఘనత గణనీయమైనటువంటి సర్పంచ్గా మళ్ళీ పదమూడు సంవత్సరాల తర్వాత సర్పంచ్గా ఎన్నుకోబడినటువంటి వీరి నాయకత్వం వర్ధిల్లాలి. వీరు బాగుంటేనే మరి మేమందరం కూడా బాగుంటామని చెప్పేసి ఆ స్వామివారిని ప్రార్థిస్తున్నాం సార్. సరే, అలాగే మా వికలాంగులకు ఏ సమస్య ఉన్నా కూడా తీర్చిదిద్దుకొస్తారని ముందుకు ముందంచెలు కూడా మమ్మల్ని నడిపిస్తారని చెప్పేసి కోరుతూ.
ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ మరియు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ సంయుక్త కార్యాచరణ సమితి రాష్ట్ర పిలుపు మేరకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి ఇప్పటి వరకు ఉద్యోగ విరమణ పొందిన ఉద్యోగ ఉపాధ్యాయుల బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ జిల్లా రేవా అధ్యక్షులు మల్లారపు పురుషోత్తం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరాహార దీక్ష చేపట్టారు. ప్రభుత్వ పెన్షనర్ల సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా తెలంగాణ గవర్నమెంట్ పెన్షనర్స్ జేఏసీ ప్రధాన కార్యదర్శి తులసి సత్యనారాయణ హాజరై మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి దాదాపు ఇరవై ఒక్క మాసాలు గడిచినా కూడా ఉద్యోగ ఉపాధ్యాయులకు G P F, G I S, leave encashment commutation మరియు గ్రాట్యుటీ ప్రభుత్వం నుండి అందలేదని అన్నారు. ఉద్యోగ విరమణ పొందిన తర్వాత వెంటనే రావాల్సిన బకాయిలు అందక తెలంగాణ రాష్ట్ర వివిధ జిల్లాల్లో దాదాపు ముప్పై రెండు మంది ఉద్యోగస్తులు బకాయిలు రాక మానసిక ఆవేదనకు గురై మరణించారని తెలిపారు. ఇటీ ప్రయోజనాలపై ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా నిరసన ధర్నా కార్యక్రమాలు చేపట్టినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని తెలిపారు. అందుకే ప్రభుత్వంపై ఉద్యోగ ఉపాధ్యాయుల బకాయిలు చెల్లింపు కొరకు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడానికి ఈ రోజు అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా రేవా అధ్యక్షులు మల్లారు పురుషోత్తం మాట్లాడుతూ రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలు వచ్చేంత వరకు పోరాటం చేస్తామని, అవసరమైతే హైదరాబాద్ లో ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని వారు తెలిపారు. ఇట్టి నిరాహార దీక్ష కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి దానపల్లి రమేష్, జిల్లా ఉపాధ్యక్షులు వంగా సుధాకర్, జనపాల వెంకటయ్య, కోశాధికారి ధర్మయ్య, సంఘం సభ్యులు S R J Venkateswarlu, Prabhakar, Sana Ravinder, Kuberaswamy, Rehman, retired P G H M Tirupati, Ameeruddin, Choppadani Ravinder, Raghavendrarao, Gadila Ramesh, retired C D P O Anandini, Jayashree పాల్గొన్నారు.
Gratuity, commutation gratuity, leave encashment, leave encashment, G P F చెల్లించాలి, వెంటనే చెల్లించాలి,
మా జీపీఎఫ్ మాకు, మా జీపీఎఫ్ మాకు, మా జిఐఎస్ వెంటనే మా టీజీఎల్ఐ వెంటనే, మాకు రావాల్సిన లీవ్ ఎన్కాష్మెంట్ వెంటనే, మాకు రావాల్సిన గ్రాట్యుటీ
చెల్లించాలి, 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 వెంటనే చెల్లించాలి,
మా బకాయిలు ఏకమొత్తంలో
మాకు రావాల్సిన కమ్యూటేషన్.
వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. మా బకాయిలు ఏకమొత్తంలో చెల్లించాలి. మా బకాయిలన్నీ ఏకమొత్తంలో చెల్లించాలి.
రాష్ట్ర పెన్షనర్ జేఏసీ మరియు రాష్ట్ర పెన్షన్ అసోసియేషన్ సంయుక్తంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరాహార దీక్ష కార్యక్రమాలు చేపడుతున్నారు. దీనికి కారణం ఏంటంటే అన్ని జిల్లాల లోపల ఈ యొక్క కలెక్టర్ ఆఫీస్ ముందు ఈ యొక్క నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే ఇరవై ఇరవై నాలుగు మార్చి నుండి రిటైర్ అయిన ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క వాళ్ళకు రావాల్సిన బకాయిలు ప్రభుత్వం చెల్లించకపోవడం, ప్రభుత్వం చెల్లించవలసిన జీపీఎఫ్ కావచ్చు, జీపీఎఫ్ అనేది ఈ యొక్క మా మేము దాచుకున్న డబ్బులే. అదే మాదిరిగా commutation, gratuity, leave encashment, G I S, A P A G L S, P T G L S ఇవన్నీ కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అవన్నీ మా డబ్బులే. కానీ ప్రభుత్వం ఏంటంటే ఇరవై ఇరవై నాలుగు మార్చి నుండి ఇంతవరకు కూడా ఎలాంటి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం చెల్లించలేదు. దానికి గాను దాదాపు దా ఒక దా ఇరవై ఒక్క మాసం గడుస్తుంది. ఇరవై ఒక్క మాసాలు గడిచినా కూడా ప్రభుత్వం నుంచి ఎన్నోసార్లు ప్రభుత్వానికి విజ్ఞాపన చేశాం. అదే మాదిరిగా మనం యొక్క ప్రజాప్రతినిధులు కలిసాం, మంత్రులు కలిసాం, తర్వాత వివిధ ధర్నా కార్యక్రమాలు చేసాం, నిరసన కార్యక్రమాలు చేపట్టాం. చివరికి ఈ యొక్క ఇందిరా పార్క్ దగ్గర కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నిరసన ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టాం. అయినా కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. అందుకు గాను చివరికి ప్రభుత్వం నుంచి వెళ్ళి ఒక కనీసం చెల్లని రావాలి, ప్రభుత్వ దృష్టి పోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కొరకని ఈరోజు మేము ఏంటంటే ఈ యొక్క సిరిసిల్ల జిల్లా పక్షాన ఈ యొక్క నిరసన ఈ యొక్క ఈ యొక్క నిరాదీక్ష కార్యక్రమం చేపడుతున్నాం. నిజానికి దాదాపు రాష్ట్రం లోపల ముప్పై నాలుగు మంది ఈ యొక్క బకాయిలు వస్తాయని పాపం ఎంతో ఆశతో ఎదురు చూస్తూ వివిధ అనారోగ్య కారణాలతో చనిపోయారు. కొంతమంది పాపం మానసిక ఆవేదనతో కూడా చనిపోయారు. అయినా కూడా పాపం వాళ్ళు ఈరోజే ఒక వ్యక్తి ఏంటంటే మా యొక్క మా ఇది వర వర వరంగల్ జిల్లా లోపల క్యాంప్ కొమరం సార్ అది జిల్లా వరంగల్ జిల్లా లోపల క్యాన్సర్తోని చాలా కొట్టుమిట్టాడిపోతున్నాడు. ఆయన దాదాపు పద్దెనిమిది మాసాలే ఏంటంటే దాదాపు పద్దెనిమిది పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు. దాదాపు ఆయన రిటైర్ అయ్యి దాదాపు పన్నెండు మాసాలు అవుతుంది. అయినా కూడా పాపం సొంతంగా ఖర్చు పెట్టుకున్నాడు. హైదరాబాద్లో ఏంటంటే చికిత్స కొరకు ఆయనకు ఏవు క్యాన్సర్ వచ్చింది. పాపం చివరికి ఏంటంటే డబ్బులు లేకుండా ఇంటికి వచ్చేసాడు. ఏంటంటే పాపం బాధపడుతున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే ప్రభుత్వం నన్ను వెంటనే ఆదుకోవాలి, ఒకవేళ నేను చనిపోతే ఇది ప్రభుత్వ హత్య కిందనే జ జమ కట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మేము మేము కోరుకునేది ఏంటంటే ఈ మీడియా పక్షాన అందరూ ప్రభుత్వం స్పందించి ఇక్కడి నుంచి అయినా మాకు ఇరవై ఇరవై నాలుగు మార్చి నుండి రిటైర్ అయిన ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క బకాయిలు చెల్లించాలని కోరుకుంటున్నాం. వెంటనే చెల్లించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము ఈరోజు రోడ్డు మీద ఉండే పరిస్థితి, యాక్చువల్గా మేము విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం. అందరం కూడా దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు, నియర్లీ ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు సర్వీస్ చేశాం. ఎందుకంటే చివరికి ఏంటంటే ఈ వయసు లోపల మేము ఏంటంటే ఈ యొక్క మనవలు మనవరాలతోని ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉండే పరిస్థితి. ఆ పరిస్థితులు దాచి కాకుండా ఇప్పుడు ఏంటంటే రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఈ యొక్క నిరాహార దీక్షకు స్పందించి వెంటనే మాకు మా యొక్క బకాయిలు చెల్లిస్తారని కోరుకుంటున్నాం. Thank you.
నా పేరు తులసి సత్యనారాయణ. నేను Telangana government pensioners joint action committee secretary general. So ఈరోజు నా కార్యక్రమం సిరిసిల్ల, తర్వాత కరీంనగర్, మరి జగిత్యాల కూడా ఉంది. అక్కడ కూడా వారిని వస్తానని నేను ప్రామిస్ చేస్తున్నాను. సో ఈ కార్యక్రమం ఎందుకు ఆరంభించబడింది అనేటువంటిది మీకు మొదలు మీ ద్వారా అధికారులకు కావచ్చు, మిగతా జనావళికి కావచ్చు, లేక బాధిత పెన్షనర్లు కావచ్చు తెలియాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటిలో ఆ రోజు రిటైర్ అయినటువంటి వాళ్ళు ఏప్రిల్ ఒకటి తారీఖు రోజు వాళ్ళకు రావాల్సిన పెన్షనరీ బెనిఫిట్స్ రావాల్సిన అవసరం ఉండే. ఏప్రిల్ పోయింది, మే పోయింది, ఆ తర్వాత ఆ తర్వాత తర్వాత ఇప్పటికి రెండు సంవత్సరాలు సుమారుగా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయింది. రాగానే అన్ని ఇస్తాము, ఇది ఇస్తాము, అది ఇస్తామని చెప్పి బొంకినటువంటి అధికారులు లేక ప్రజా నాయకులు, ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు కావచ్చు, పట్టించుకోవడం మానేసినారు. ఉద్యోగుల సమస్యలు కావచ్చు, పెన్షనర్ల సమస్యలు అసలుకే నా వద్దకు తేవద్దు అనేటువంటి మాట అన్నట్టు మాకు సమాచారం. ఒక్క పైసా కూడా రిటైర్ అయిన తర్వాత రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి, మనస్తాపం చెందినటువంటి ఎంతోమంది పెన్షనర్లు ఇప్పటికే సుమారు నలభై నలభై ఐదు మంది రకరకాల వ్యాధులతో కావచ్చు, ఏమి మన హార్ట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కావచ్చు, తర్వాత ఇంకొక ఇష్యూ చెప్తే మీరు బాగా బాధపడతారు. ఒక సిఐ యొక్క ఒక కూతురు పెళ్లి చేసిండు. ఒక కూతురు పెళ్లి చేసి నాకు పైసలు రాగానే నేను ఈ కట్నం అప్పచెప్తా అన్నాడు. ఆ కట్నం ఆ పైసలు రాలేదు, కట్నం ఇయ్యలేదు. ఆ అత్తగారు వేధిస్తూ ఉంటే ఆ పెళ్ళైనటువంటి అమ్మాయి ఊరేసుకొని పోయింది, చచ్చిపోయింది. అది చూసినటువంటి ఆ తల్లి అతను ఆమె ఆమె కూడా ఊరేసుకొని చనిపోయింది. అంటే అవమాన భారం భరించలేక దీనికి ఇప్పుడు ఆ సిఐ హాస్పిటల్లో మెంటల్గా బాధపడుతూ హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇలా ఎంతోమంది బాధలు పడుతూ మరి ప్రభుత్వం ఇంత ఇంది జరుగుతున్న ప్రభుత్వం అసలు పట్టించుకోవడం లేదు, ప్రభుత్వానికి వినపడడం లేదా అనేటువంటిది, కనబడటం లేదా అనేటువంటి మా క్వశ్చన్. ఈ ఈ విధంగానన్నా ఇప్పటికే రెండు సార్లు ఈ సమస్య పైన ధర్నాలు చేసినాం. వీరైతే సెపరేట్గా ఎన్నో చోట్ల సమావేశాలు పెట్టి వినతి పత్రాలు ఇచ్చినారు, మంత్రులకు ఇచ్చినారు, ఎమ్మెల్యేలకు ఇచ్చినారు, వీళ్ళందరికీ ఇచ్చినారు. కానీ మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్లందరం కలిసి ఇందిరా పార్క్ దగ్గర రెండు సార్లు ఈ సమస్య మీద ధర్నాలు చేసిన, ఎంత ఎన్నిసార్లు భట్టి విక్రమార్క ఆర్థిక మంత్రి గారిని కలిసిన, సిఎస్ గారిని కలిసిన, ఏ సమస్య కూడా ఒక్క వన్ పర్సెంట్ కూడా మరి ఇంతవరకు సాల్వ్ కాలేదు. ఇంకా మాకు తెలుస్తుంది ఏముందంటే పైరవికారుల ద్వారా కమిషన్లు ఇచ్చుకున్నటువంటి పర్సంటేజీలు ఇచ్చినటువంటి వాళ్లకు మరి కోర్టుకు పోయిన వాళ్ళను అట్లే ఉంచి వీళ్ళకి ఇస్తున్నట్టుగా ఇప్పుడే మాకు వారం పది రోజుల నుంచి సమాచారం అంతా ఉన్నాయి. ఇంకా కొంతమంది ఇప్పుడు ప్రతి సం ప్రతి నెలకు ఏడు వందల కోట్ల విడుదల చేస్తా అని ప్రభుత్వం చెప్పింది, మాతోనే ఆర్థిక మంత్రి గారు చెప్పినారు. ఒకసారి నూట ఇరవై ఎనిమిది కోట్లు ఇష్యూ చేసినాడు, విడుదల చేసినాడు. రెండు సార్లు ఏడు వందల కోట్లు విడుదల చేసినాడు. అవి ఏడు వందల కోట్లు మాకే ఇస్తారనుకున్నాం, అంటే మా పెన్షనర్లకే ఇస్తారనుకున్నాం. కాదు, వర్కింగ్ ఎంప్లాయీస్కు ఎయిటీ పర్సెంట్, ట్వంటీ పర్సెంట్ లేక ఫిఫ్టీన్ పర్సెంట్ ఇప్పుడు ఉన్నటువంటి అది కూడా పెండింగ్ బకాయిలు. మళ్ళీ ఈ రిటైర్ అయిన రెండు వేల ఇరవై నాలుగు నుంచి రిటైర్ అయిన వాళ్ళకు అందులో టెన్ పర్సెంట్ కూడా రాలేదు. సో ఈ విధంగా అంతా మోసపోతా ఉన్నాం. ఒక మంత్రి భార్య, ఒక అధికారి భార్య ఒక దుకాణం పెట్టుకొని కమిషన్ ఇచ్చిన వాళ్ళకే పెన్ ఇచ్చిన వాళ్ళ లిస్టు రాసుకొని వాళ్ళ టోకెన్ నెంబర్లు రాసుకొని ఫైనాన్స్ మిని సెక్రటరీకి ఆ టోకెన్ను మాత్రమే ఇవ్వడం. ఇప్పుడు ఈ నెల ఈ చివరి వీక్లో అది విడుదలవుతాయి, చివరి వీక్లో విడుదలవుతాయి. ఆలోగా లిస్టు తయారవుతుంది. ఆ లిస్టు మాత్రమే ఫైనాన్స్ మిని సెక్రటరీకి పోతుంది. అతను ఆ నంబర్లో మాత్రమే బటన్ నొక్కి విడుదల చేస్తాడు. ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి. అందువల్ల మరి కనీసం మా మొర వినండి అయ్యా అని కలెక్టర్ల ద్వారా ఒక వినతి పత్రం మరి మంత్రి గారికి, సీఎం గారికి పంపేటువంటి కార్యక్రమం ఇది. ఒకరోజు ఇక్కడ నిరాహార దీక్ష చేపట్టి ఆ తర్వాత ఒక వినతి పత్రాన్ని అందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ సంతకం చేసి ఆ వినతి పత్రాన్ని కలెక్టర్ ద్వారా సీఎం పంపే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది కూడా ఫలించకపోతే ఆ తర్వాత ఆమరణ నిరాహార దీక్ష కూడా మా వాళ్ళు ముందుకు వచ్చి ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. అది ఇందిరా పార్క్ ముందరనే పెడతాం. ఇక్కడ పెడితే ఈ జిల్లాల్లో పెడితే ఆ మంత్రులకు, ముఖ్యమంత్రులకు, ఈ జిల్లాలో ఉన్నట్టు మంత్రులకు తెలియదు. రోజు ఈ ద్వారానే పోతారు. రోజు వీళ్ళు పాపం ఎంతమందిని కలిసి, ఎంతమంది మంత్రులను కలిసి ఉంటారు, ఎంతమందిని కలిసి ఉంటారు. కానీ వాళ్ళు సీఎం దానికి చేరవేరు, సీఎం కూడా పట్టించుకోడు. ఎందుకంటే వాళ్ళకి రావాల్సినటువంటి కమిషన్లు ఇటు ఈ దీనికోసం కేటాయించబడినటువంటి బడ్జెట్ ఎక్కడనైతే కమిషన్లు వస్తాయో అక్కడ ఆ ఆ శాఖకు లేక ఆ ఆ కోణానికి లేకుంటే ఆ పనికి బడ్జెట్ దాన్ని టర్మినేట్ చేస్తారు, అది మార్చేస్తారు, ట్రాన్స్ఫర్ చేస్తారు.
అన్నా
దానివల్ల వాళ్ళకు ఎనభై పర్సెంట్, ఇరవై పర్సెంట్, ముప్పై పర్సెంట్ ఎంతో పర్సెంట్ మొత్తానికి వస్తుంది. అంటే ఆ ప్రజలకు అక్కడ ఉండే వాళ్ళకు మేము ఇది చేస్తున్నాం చూపెట్టుకోవడం, దానివల్ల వాళ్ళు ఇరవై పర్సెంట్, ఇరవై ఐదు పర్సెంట్, ముప్పై పర్సెంట్ కమిషన్ దొబ్బడం, వీళ్ళని ఎండబెట్టడం. వీళ్ళని ఎండబెట్టడం వల్ల వీళ్ళు ఎంత బాధపడుతుందనేది తెలుసు ఫైనాన్స్ మినిస్టర్కు ఖచ్చితంగా తెలుసు. సీఎం దానికి పోకపోయినా ఫైనాన్స్ మినిస్టర్ తెలుసు. బా
ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద శ్రీ రాజరాజేశ్వర గ్యాస్ ఏజెన్సీ వారి సౌజన్యంతో సిరిసిల్ల పట్టణంలోని ఇరవై మూడవ వార్డు అంబికా నగర్లో ఉచితంగా సిలిండర్ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కేంద్ర ప్రభుత్వం నిరుపేద కుటుంబాలకు అందించే ప్రధానమంత్రి ఉజ్వల పథకం కింద మంజూరైన సిలిండర్లను ఈ రోజు ఇరవై మూడవ వార్డు అంబికా నగర్లో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అవార్డుకు మంజూరైన ఇరవై సిలిండర్లను మహిళలకు బీజేపీ రాష్ట్ర నాయకుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఇరవై మూడవ వార్డులో అర్హులైన వారందరికీ సిలిండర్లు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరు దరఖాస్తు చేసుకుని ఉచిత సిలిండర్లను పొందాలని అన్నల్ దాస్ వేణు కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ వార్డు అధ్యక్షుడు గడ్డం హరీష్, పాసికంటి సాయి, దోసా దయాసాగర్, బొద్దుల బాలు, వార్డు మహిళలు పాల్గొన్నారు.
ఫోటోలు. నెక్స్ట్ ఇమిడిశెట్టి భవానీ, పెంట మానస.
ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద సిరిసిల్ల పట్టణంలోని ఇరవై మూడవ వార్డులో మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ప్రధానమంత్రి కేవలం మహిళలకు ఎటువంటి హాని జరగకూడదు, వారి కళ్ళ నుండి నీళ్లు కార కారకూడదని చెప్పేసి సదుద్దేశంతో గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అర్హులకు ఉచితంగా పంపిణీ చేయడం చాలా శుభ పరిణామం. ఈ సందర్భంగా ప్రధానమంత్రి గారికి ప్రతి ఒక్క మహిళ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నారు. తప్పకుండా అర్హులందరూ కూడా ఈ యొక్క ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద ప్రతి ఒక్కరూ ఆయా హెచ్పి గ్యాస్ కావచ్చు, మిగతా గ్యాస్ ఏజెన్సీల ద్వారా కావచ్చు, మరి అప్లై చేసుకొని అర్హులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉజ్వల యోజన పథకాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మా వార్డు మహిళలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.